జాతీయ డాక్టర్స్ డే మరియు రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా వేడుకలు మున్నూరు కాపు సంఘంలో నిర్వహించారు. పట్టణానికి చెందిన ప్రముఖ డాక్టర్లకు, చార్టెడ్ అకౌంటెంట్లకు, రైతులకు శాలువాలు కప్పి పూల మొక్కలు అందజేసి సత్కరించారు. కార్యక్రమంలో పట్టణ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కోయిని బాలయ్య మాట్లాడుతూ ప్రజలు డాక్టర్లను దేవులుగా భావిస్తారని, కరోనా వంటి విపత్కర సమయంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవలందించిన వైద్యులు మానవతా దృక్పథానికి నిలువెత్తు నిదర్శనమని ప్రశంసించారు. అలాగే రైతు దేశానికి వెన్నెముక లాంటి వాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నామాల పోశెట్టి, బింగి శ్రీనివాస్, సంఘం కార్యవర్గ సభ్యులు, కుల పెద్దలు తదితరులున్నారు.
ఒకసారి.
చిలక రమేష్ గారు సన్మానం
ఇంకోటి మార్షల్ ఆర్ట్స్లో వివిధ పథకాలు
డాక్టర్ అంటేనే దేవుడితో సమానం. అలాంటి వృత్తిలో మన కుల బాంధవులు ఉండడం నాకు చాలా గర్వకారణం. ఇంతకుముందు రెడ్డిలు రావులు మాత్రమే ఉండేది. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు భూమరెడ్డి అంటే చాలా చాలా గొప్పవాడు, అంటే ఆయనే వృత్తే, కానీ మన కాపు వాళ్ళు అనే వాళ్ళు చాలా తక్కువ ఉండేది. ఈరోజు ఇంతమంది ఉన్నందుకు మన కులం గౌరవిస్తుంది, నేను కూడా గర్వపడుతున్నాను. ఇలాంటి మన మన కుల బాంధవులలో సైంటిస్టులు కానీ, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ ఇలాంటి వాళ్ళను రాను రాను ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో వాళ్ళ పొజిషన్ కంటే హయ్యర్ పొజిషన్కు అందరూ ఎదగాలనేదే నా కాన్సెప్టు. నేను పిలవగానే వచ్చినందరికీ మీ
అదృష్టం ఉండాలి. ఒక మనిషిని మనము గౌరవించడము, మనము పిలిపించి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ మమ్మల్ని గౌరవించడం కూడా దానికి ఆ ఆలోచన రావడం కూడా గొప్ప విషయమే. నేను బాలయ్య గారు thanks చెప్తున్నా, సంఘ పెద్దలందరూ కూడా thanks చెప్తున్నా. బేసిక్గా చెప్పాలంటే మీరు పోచేటి అల్లుడిగానే నన్ను ఇన్ని సంవత్సరాలు చూసిండ్రు, కానీ నేను ఆ విషయం ఎందుకు మాట్లాడినంటే తను దేవయ్య గారితో నేను యాక్చువల్లీ ఏంటంటే స్కాలర్షిప్ తీసుకొని చదువుకున్నాను. నేను 5 years MBBS కూడా స్కాలర్షిప్, నేను మున్నూరు కాపు సంఘం స్కాలర్షిప్ తీసుకొని చదువుకున్నా. నన్ను ఈ మున్నూరు కాపు సంఘమే నన్ను ఎంబీబీఎస్లో బుక్స్ కొనడానికి కానీ పైసలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అది 30 ఏళ్ళ కిందనే చెప్తున్నా నేను, ఇప్పుడు 30 ఏళ్ళ కింద ముచ్చటి నేను దేవయ్య గారు అందుకే చెప్తున్నా. మనము పిల్లలకు మనం మన సంఘం ఎదగాలన్నా, మన వాళ్ళు ముందుకు పోవాలన్నా ఆర్థికంగా అయితే ఖచ్చితంగా వాళ్ళకి సాయం కావాల్సిందే.